ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి tech mahidra నుండి అసోసియేట్ అలాగే సీనియర్ అసోసియేట్గా కస్టమర్ సపోర్ట్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. మోర్ దెన్ మనకి హండ్రెడ్ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనమైతే వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. డిసిగ్నేషన్ వచ్చేసి same associate, senior associate. Working location కూడా మనకి హైదరాబాద్ హైటెక్ సిటీ దగ్గర ఉంటుంది. కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనేసి తెలియజేస్తున్నారు. సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ రొటేషనల్ షిఫ్ట్లో వర్క్ అనేది చేసుకోనికి అయితే రెడీ అయితే ఉండి ఉండాలి. ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్స్ అనేవి కూడా ఉంటాయనేసి తెలియజేస్తున్నారనమాట. సో మనకి వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఇన్బౌండ్ కాల్స్ని అయితే మనమైతే హ్యాండిల్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఏమైతే కస్టమర్స్ ఎంక్వైరీస్ ఉంటాయో వాటిని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. ఇన్బౌండ్ వాయిస్ ప్రాసెస్లో ఎక్స్పీరియన్స్ ఉంటే మేము ఫస్ట్ అయితే కన్సిడర్ చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. మనకి పన్నెండు నెలల నుండి పదిహేడు నెలల మధ్య ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే మీకు మూడు లక్షల తొంభై వేల నుండి సిటీసీ అయితే ఉంటుంది. ఇరవై ఎనిమిది వేల టేక్ హోమ్ శాలరీ అయితే పర్ మంత్కి హ్యాండ్కి వచ్చేది ఉంటుంది. సో ఇలా స్ట్రక్చర్స్ అయితే ఉండడం అనేది జరిగింది. జాయినింగ్ బోనస్ ట్వంటీ థౌజండ్ అయితే మేము పే చేస్తామనేసి తెలియడం అనేది జరుగుతుంది. సో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. సో ఫ్రెషర్స్ని అయితే కన్సిడర్ అయితే చేయడం అనేది లేదు. అలాగే మనకి వేరియబుల్ ఇన్సెంటివ్స్ అనేవి కూడా ఉండడం అనేది జరిగింది అదనమాట. మనకి కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా H R contact details, official mail I D కూడా అంతా మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. application link నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.